హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే బీరకాయ పచ్చడి. బీరకాయలో చాలా పోషకాలు ఉన్నాయి. బీరకాయ అంటే చాలా పడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. బీరకాయ నచ్చలేని వాళ్ళు ఈ విధంగా పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి దోశలోకి, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సరే, మనం ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం బాండి పెట్టుకొని అందులో two tablespoons of oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు ధనియాలు కూడా వేసుకోండి. అవి బాగా చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి నేనైతే టెన్ టు ట్వెల్వ్, మీరు ఎంత స్పైసీ తినగలరో దాన్ని బట్టి మీరు ఎండుమిర్చి వేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా బీరకాయలు కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి ఇందులో వేసేద్దాము. మీరు కొంచెం పెద్దగా కూడా కట్ చేసుకోండి. అవి ఎలాగో మగ్గిపోతాయి కాబట్టి కొంచెం పెద్దగా కూడా కట్ చేసి వేసుకోండి. బీరకాయ నాకు అస్సలు నచ్చేది కాదు. ఈ మధ్య నేను బీరకాయ తినడం స్టార్ట్ చేశాను. అది కూడా ఈ విధంగా చేసుకొని తినడం వల్ల నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి నేను మీకు రెసిపీ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం బీరకాయలు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపుతో పాటు సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని అన్నీ కలిసేదాకా, పసుపు ఉప్పు బాగా కలిసేదాకా బాగా కలుపుకోండి. కలుపుకొని కొంచెం సేపు ఆయిల్లో అలాగా మగ్గుతూ ఉండగా మనము కొంచెం సేపు లిడ్ పెట్టేద్దాము. కొంచెం సేపు అలా క్లోజ్ చేసేసి బీరకాయలు బాగా మగ్గనిచ్చేద్దాం. మగ్గనిచ్చిన తర్వాత నేను ఒక టమాటో తీసుకున్నాను. ఇందులో మీరు మీ బీరకాయకి తగ్గట్టు, ఇవి లేత బీరకాయ కాబట్టి నేను ఒక టమాటో తీసుకున్నా. ఒక టమాటో వేసుకుందాము. టమాటోతో పాటు చింతపండు గుజ్జుని నేను కొంచెం లెమన్ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మనం ఎలాగో టమాటో కూడా వేసుకున్నాం కాబట్టి దీనికి ఈ టేస్ట్ సరిపోతుంది.
బీరకాయ తీయగా ఉంటుంది కాబట్టి టమాటో చింతపండు వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా తీయ తీయగా బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. చూసారు కదా, బాగా మగ్గిపోయినాయి టమాటో అండ్ బీరకాయ. ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. ఈ విధంగా మగ్గిపోతే వాటర్ లేకుండా చూసుకోండి, కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా మగ్గిపోతే చాలు. మగ్గిపోయిన తర్వాత మనము కొంచెం సేపు చల్లార్చుకుందాము. మనం వేడిగా వేసుకుంటే మిక్సీ పాడైపోతుంది కాబట్టి ఇది కొంచెం చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకుందాము. మిక్సీలో చల్లారిన తర్వాత మనము ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాము. వేసేసి బాగా మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకొని మనము సైడ్కి తీసుకుని పెట్టుకుందాము. మొత్తం అంతా కొంచెం కొంచెంగా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుని నేను బౌల్లో వేసుకుంటున్నాను. ముందుగా నేను పల్లీలు కూడా ఫ్రై చేసి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి కొన్ని గుప్పుడు పల్లీలు తీసుకొని మిక్సీలో వేసుకొని దాంతోపాటు బీరకాయ కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద చిన్న బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు నుంచి ఐదు రెమ్మలు వెల్లుల్లిపాయలు, గుప్పుడు కరివేపాకు వేసుకొని మనం పోపు చేసుకుందాము. పోపు చేసుకున్న తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసేద్దాము. చూసారు కదా ఎంత బాగుందో పచ్చడి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.